ఉన్నటువంటి నీ ఘనమైన నామము యొద్దకు రక్షించగలిగి తండ్రి అని పిలవగలిగే గొప్ప నిరీక్షణ ఇచ్చేటువంటి ఈ రక్షణ యొద్దకు అనేకులను నడిపించమని, ఈ ఉదయకాల ప్రార్థన ఆలకించమని నాయన, అనేకులయ్యున్నటువంటి తీసివేయబడినటువంటి వారి కొరకు, నిరాకరించబడినటువంటి వారి కొరకు, గాఢాంధకారపు ఊబిలో కూరుకుపోయిన వారి కొరకు ప్రార్థిస్తూ ఉండగా మీ కృప చొప్పున దర్శించి బలపరచమని, మీ రక్షణ యొద్దకు నడిపించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప ఆయన వారికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.